Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట డెబ్బై ఎనిమిది గజాలు, నూట డెబ్బై ఎనిమిది గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి చూడండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన rampally దగ్గర ఒక మంచి కాలనీలో ఒక మంచి కాలనీలో ఉన్న ఇల్లు. మన Jaanvi RealEstate ఛానల్లో హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రాపర్టీస్ వస్తాయండి. మన Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోవచ్చు. ఇది వాష్ ఏరియా అండి. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో చివరి వరకు టైల్స్ ఇచ్చారు. ఈ టైల్స్ చూడండి, చివరి వరకు ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door, plus చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు చూడండి. So this is the granite border. So లోపల వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కూడా వండర్ఫుల్గా ఇచ్చారు. విత్ లైటింగ్ అయిపోయింది చూడండి. సింగిల్ కోట్ కలర్ కోటింగ్ కూడా అయిపోయిందండి. యూపీవీసీ విండో, గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. This is the T V area. So రెండు bedrooms, double bedroom, one seventy eight square yards, చాలా పెద్ద బెడ్రూమ్స్. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకుని ప్రొవిజన్ ఇచ్చారు. At the same time Indian style of toilet. So ఇక్కడ చూడండి మాస్టర్ బెడ్రూమ్. మీరు ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు, సిక్స్ బై నైన్ కాట్ కూడా చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, U P V C window. So this is the చూడండి మాస్టర్ బెడ్రూమ్లో attached washroom. And this is the children's bedroom. Children's bedroom కూడా సూపర్గా వచ్చింది చూడండి. సిక్స్ బై నైన్ కాట్ వచ్చేస్తుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా. సో మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, లో రూఫ్. అటక చూడండి, చాలా పెద్దదైన అటక. ఇక్కడి నుంచి మీకు this is the dining area. So ఇక్కడ చూడండి దేవుడి రూమ్ ఇచ్చారు. డైనింగ్ చూడండి, చాలా పెద్దదైన డైనింగ్ వచ్చింది. సో నార్త్ డోర్ వచ్చింది, ఈస్ట్ డోర్ ఇక్కడ ఇచ్చారు. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ వచ్చినప్పుడు ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. సో ఇలా వస్తే మీకు ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. ఈశాన్య మూల వాటర్ సంప్ వచ్చింది. అండ్ ఈ మూల బోర్ వచ్చింది చూడండి ఈశాన్య మూల. సో ఇలా బ్యాక్ సైడ్ వెళ్తే, ఇక్కడ బ్యాక్ సైడ్ వెళ్తే ఆ ఏరియాలో చిట్ట చివరి ఏరియాలో wash area. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చినప్పటికి నైంటీ ఎయిట్ ల్యాక్స్ అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.